అందరికీ నమస్కారం. నా పేరు స్వర్ణలత. నేను నిజామాబాద్ జిల్లా రిసోర్స్ పర్సన్స్ల అధ్యక్షురాలిని, అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షురాలిని. ఈరోజు మేము కలెక్టర్ గారికి గత ఆరు నెలల నుంచి మాకు ఎలాంటి గౌరవ వేతనం రావట్లేదు, మాకు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలని, నెల నెల శాలరీ వచ్చేలాగా చేయాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే మా మెప్మా రిసోర్స్ పర్సన్స్కి ముఖ్యంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే జీవో వన్ సిక్స్టీ ఫోర్ని రద్దు చేయాలని గవర్నమెంట్ని మేము కోరుకోవడం జరుగుతుంది. ఎందుకు అంటే ఆ జీవో వన్ సిక్స్టీ ఫోర్ ప్రకారం శ్రీనిధి విఎల్ఆర్ నుంచి మాత్రమే జీతాలు వస్తాయి. ఆ విఎల్ఆర్ రిలీజ్ చేసినప్పుడే మాకు సంవత్సరంకి ఒకసారో ఎనిమిది నెలలకు ఒకసారో వేతనం రావడం జరుగుతుంది. దానివల్ల మెప్మా రిసోర్స్ పర్సన్స్ చాలా అన్ని జిల్లాల వారీగా నష్టపోతున్నాము. కావున గవర్నమెంట్కి మేము డిమాండ్ చేసేది ఒకటే, జీవో వన్ సిక్స్టీ ఫోర్ అనేది రద్దు చేయాలి. అలాగే అసలు మెప్మా రిసోర్స్ పర్సన్స్ అనే వాళ్ళు చేసే పనుల గురించి గవర్నమెంట్ వరకు ఎంతవరకు వెళ్తుందో మాకు తెలియడం లేదు. మేము మొత్తం సంఘాల పనులు కావచ్చు, వాళ్ళకి బ్యాంక్ లింకేజెస్ కావచ్చు, శ్రీనిధి కావచ్చు, వాళ్ళకి లోన్స్ ఇప్పించడం, ప్రతి ఒక్క మహిళను ఆర్థికంగా ఎదిగేటట్టు చేయ బలోపేతం చేయడం, ప్రతిదీ గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తుంది మేము. కానీ గవర్నమెంట్ దృష్టిలో రిపోర్ట్ అనేది ఎవరు చేసుకుంటున్నట్టుగా ఇస్తున్నారో తెలియట్లేదు. మరి గవర్నమెంట్ ఇన్ని రకాలుగా వర్క్ చేస్తున్న మమ్మల్ని ఎందుకు గుర్తించట్లేదు అనేది కూడా మేము అడుగుతున్నాము. దయచేసి గవర్నమెంట్ వాళ్ళు రిసోర్స్ పర్సన్స్ చేసే పనులకి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి అనేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే గత మార్చి నెలలో మాకు ఒకటి జీవో సిక్స్టీన్ అనేది రిలీజ్ చేశారు, సెర్ఫ్ మెప్మా విలీనం అని ఒకటి రిలీజ్ చేశారు. కానీ ఇంతవరకు దానిపైన మాకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. ఒకవేళ ఆ జీవో అనేది మాకు రిలీజ్ చేస్తే దానివల్ల అయినా మా జీవో వన్ సిక్స్టీ ఫోర్ రద్దు అవుతుంది, మేము మున్సిపల్ పరిధిలో కాకుండా మేము ఇక్కడ సెర్ఫ్ పరిధిలో వస్తామనేసి ఆశతో ఎదురు చూస్తున్నాము. మున్సిపల్లో ఉన్న ప్రతి ఒక్క సర్వేని యాభై ఒక్క రకాల సర్వేలు చేశాము. ప్రతి ఒక్క సర్వేని కేవలం మెప్మా రిసోర్స్ పర్సన్స్ మాత్రమే చేస్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్స్ వచ్చేసరికి వేరే వాళ్ళు చేస్తున్నట్టుగా వెళ్తుంది. దయచేసి రిసోర్స్ పర్సన్స్ చేసే వర్కులన్నీ గవర్నమెంట్ వాళ్ళు తీసుకొని కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇస్తూ వన్ సిక్స్టీ ఫోర్ జీవో రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము.